నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం రెండు వందల ఇరవై ఐదు సేకరణ పద్య రచన సహజ కవి డాక్టర్ రైనాల మల్లేశ్వరరావు తెనాలి గానం గాన కళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ తెనాలి మంచి మాట అలవాట్లు మొదట్లో సాలెగూళ్ళు ఆ ఇనుప గొలుసులు చాలా అలవాట్లు మొదటలో సాలెగోళ్ళు ఆ పైన పొలుసు ఏ అగును అనుభవాత్మక సత్యంబు అనుచుదలచి మనసు దీరగ వినుమయ్య మాట మనసు దీరగ వినుమయ్య మళ్ళీ మాట ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి